సాంకేతిక రంగంలో గుత్తాధిపత్యానికి తెరదించాలంటూ అంతర్జాతీయ సమాజానికి ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఆధునిక సాంకేతికతలు అందరికీ అందుబాటులోకి వచ్చేలా చూడాలని, అప్పుడే సమ్మిళిత సమాజానికి పునాదులు పడటంతో పాటు అసమానతల నిర్మూలన సాధ్యమవుతుందని ఉద్ఘాటించారు. జీ7 శిఖరాగ్ర సదస్సుకు అనుబంధంగా ఇటలీలో అపులియా ప్రాంతంలోని బోర్గో ఇగ్నాజియా రిసార్టులో నిర్వహించిన కీలక సమావేశంలో మోదీ ప్రసంగించారు. కృత్రిమ మేధ ఏఐను పారదర్శకంగా, సుభద్రంగా మార్చడంతో పాటు అందరికీ అందుబాటులోకి తెచ్చేలా అన్ని దేశాలతో కలిసి భారత్ పనిచేస్తుందని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, ఉద్రిక్తతల తాలూకు ఒత్తిడి గ్లోబల్ సౌత్ దేశాలకు సవాలుగా మారిందని అన్నారు. గ్లోబల్ సౌత్ ఆందోళనలు, ప్రాధాన్యాల గురించి అంతర్జాతీయ వేదికపై గళమెత్తడాన్ని భారత్ తన బాధ్యతగా పరిగణిస్తోందని పేర్కొన్నారు. అందులో భాగంగానే ఆఫ్రికాకు అధిక ప్రాధాన్యమిస్తున్నామని తెలిపారు. అటు జీ7 సదస్సులో మోదీ, పోప్ ఫ్రాన్సిస్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. భారత్ను సందర్శించాలంటూ పోప్ను మోదీ ఆహ్వానించారు.